బంగాళాఖాతంలో దిత్వా సైక్లోన్ గమన దిశను తెలియజేసే పటం ఇది. ఈరోజు ఉదయం నవంబర్ 30వ తేదీ బంగాళాఖాతంలో పాండిచ్చేరికి సమీపంలో తుఫానుగా ఇది కొనసాగుతుంది. ఇది ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణించి ఈరోజు సాయంత్రానికి చెన్నై నగరానికి తూర్పు వైపున ఉంటుంది. తుఫాను తీవ్ర వాయుగుండంగా బలహీనపడుతుంది. ఈరోజు రాత్రి తమిళనాడు, కోస్తాంధ్ర సరిహద్దు ప్రాంతాల్లో బంగాళాఖాతంలో వాయుగుండంగా బలహీనపడుతుంది. నవంబర్ 30వ తేదీ, డిసెంబర్ 1వ తేదీ ఈ తుఫాను ప్రభావం ప్రధానంగా ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలపై ఎక్కువగా ఉంటుంది. నవంబర్ 30వ తేదీకి భారత వాతావరణ శాఖ ఆంధ్రప్రదేశ్కు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే దిత్వా సైక్లోన్ శ్రీలంక మీద, తమిళనాడు రాష్ట్రం పైన తీవ్రమైన ప్రభావాన్ని చూపింది. ఈ తుఫాను గమన దిశను పరిశీలిస్తే ఇది సముద్రంలోనే వాయుగుండంగా బలహీనపడుతుంది.